Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం గెద్దనాపల్లి గ్రామంలో డ్రైనేజీని తలపిస్తున్న బీసీ కాలనీ రహదారి సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న తీరు. ప్రజలంతా అధికారులకు ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకువెళ్లినా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న గెద్దనపల్లి గ్రామ పంచాయతీ అధికారులు ఇప్పటికైనా ఈ రోడ్డును బాగు చేయండి మహాప్రభు అని మీడియాని ఆశ్రయించిన ప్రజలు.
ఎప్పుడు ఎలాగ ఉంటుంది భవన్ ఇది? వర్షం వచ్చినా రాకపోయినా ఇంక ఇదే పరిస్థితి.
ఇప్పుడు డ్రైనేజీలో నీరు బయటకు వెళ్ళిపోతే ఆధారం లేదు, ఇది వచ్చేస్తుంది రోడ్డు మీద.
అంటే డ్రైనేజీలో నీరు బయటకు వచ్చేస్తుంది మొత్తం రోడ్డు మీదకి. అంత రోడ్డు మీదకి వచ్చేసినా సరే కానీ పంచాయతీ వాళ్ళకి చెప్పినా ఎవరికి చెప్పినా సరే ఎవరు పట్టించుకోవడం లేదు.
మంచి వాళ్ళు చెప్పడం ఏంటండి, ఎమ్మెల్యే
సైడ్ మురికి నీళ్ళు ఇందులోకి వచ్చేయడమే. ఆ మురికి దొక్కుకొని వెళ్ళటమే.
నీరు కూడా తీసేసారు.
ఇంకా గోదావరిలో ఈదుకొని.
ఒక్కసారి వర్షం నీళ్ళు వస్తే డ్రైనేజీ రోడ్డు మొత్తం
బళ్ళు మనుషులు అలా తిరగడమే. ఇంకా కాళ్ళు వచ్చిపోయినా పర్వాలేదు, మాకు నీరసాలు వచ్చేసినా పర్వాలేదు, జ్వరాలు వచ్చేసినా పర్వాలేదు.
కదా విలేకరని.
2 రోజులకి 3 రోజులకి హాస్పిటల్ పోవడమే, కిర్లంపూడి పోవడమే,
ఇంకా వాళ్ళ అబ్బాయి మొన్న 4, 6 రోజులు హాస్పిటల్ ఉండి వచ్చాడు. ఆడే విశ్వసారి వచ్చేసింది.
అది
అది అడగండి, వచ్చింది లేదో చెప్తే అలా పట్టించుకోవట్లేదు. పంచాయతీ బోర్డు వాళ్ళు పట్టించుకోవట్లేదండి.
ఎవరు భవని అంతే, ఇంకా చెప్పలేం. ఇలా వంశీ భవన్ రాలేదేటి? యా వంశీ భవన్ రాలేదు.
ఏమండి, రోడ్డు ఎలా ఉన్నది మరి ఎవరికైనా చెప్పారా ఏంటి మరి ఈ రోడ్డు పరిస్థితి?
ఇది చెప్పలేదండి బాబు.
అందరూ చూసిదే కదండి, అది రాసుకుంటే
ప్రెసిడెంట్ గారు చెప్పాం.
చూసిదే కదా, ఎన్ని చుట్టూ చెప్తున్నాం.
వచ్చేస్తారు, కంగారు పడకండి అంటమే.
రోడ్డు మాకు కొత్తగా వేసారు, రీసెంట్గా వేసిన రోడ్డే కానీ ఇలా తయారైంది.
మాకు దొడ్లో దొడ్లోంచి ఇందులో దొడ్లోకి వచ్చేస్తుంది.
అదే మీ కూడా సంబంధం లేదా ఒకలేనమ్మా? ఇలా నుంచోండి.
దారి లేదు బాబు మాకు.
ఊరికని.
అయిపోతుంది. సైడ్లో కూడా మురుగులు వచ్చి అన్ని వచ్చేస్తున్నాయి. అందులో నచ్చండి మా కాళ్ళు వచ్చిపోయి జ్వరాలు వచ్చేస్తున్నాయి బాబు.
దోమలు కుట్టేస్తున్నాయని చెప్పిన పీసులు కూడా చల్లట్లేదు.
ఇంకేం చేయటం గట్టా లేదు మాకు అది.
మరి పంచాయతీ వాళ్ళకి అంటే ఏమైనా చెప్పారండి?
పంచాయతీ వాళ్ళకి
మరి శుభ్రం చేయించాలని చెప్పి
చూస్తున్నారు కదండి.
రోజు చెప్తున్నారు, రోజు ఫోన్ చేయడమే. పట్టించుకోవట్లేదు. ఆ మీటర్లు రోడ్డు బాగాలేనట్టు మనం చెప్పాను, రెండు సార్లు చెప్పాను.
ఇక్కడ తవ్వాలంటున్నారు.
చెప్తే అలాగా వాళ్ళు అక్కడ రోడ్డు అవేక చేస్తున్నాను అన్నాడు.
చేయలేదు.
అలా కదే బాబు, ఇంత గాలిలో తీసే అక్కడ నీరు పోద్దని చెప్పాను నేను.
అది లేదు దారి.
అది గీదట ఎప్పుడో తూములు వేయాలట.
ఆ తీనా పంపితే ఆ తీసి వాళ్ళు ఏదో పై పైన తీసేసి బాబు అలా పారపోతున్నారు.
తూములు వేసేదాకా మేము ఉంటాం ఇక్కడ.
వెంటనే మళ్ళీ మాకు మురికే వాసన, చెట్లు కట్టేసి ఉన్నాయి అయ్యే సైడ్.
ఎందుకంటే డబ్బులు ఇచ్చేది వాళ్ళకి అనవసరం కాబట్టి.
ఏమన్నా పోనకుందా దారి మాకు?
మీకు వర్షం వచ్చినప్పుడే ఇబ్బందా, వర్షం రాకపోయినా అలాగ ఉంటుందా నీరు?
రాకపోయినా వర్షం వచ్చినా
ఇది రాత్రి పోయింది వాన, ఇప్పుడు బాగాలేదు నీరు.
డ్రైనేజీలు వేసారు కానీ డ్రైనేజీలు బయటికి వెళ్ళాక ఆధారం లేదు ఇక్కడ, చెయ్యలేదు.
లేదండి.
మళ్ళీ కొత్త డ్రైనేజీలు వేసేస్తున్నారు, ఈ డ్రైనేజీలు తిరగలేదు.
అంటే అంటే డబ్బులు వస్తాయి, దీనికి వస్తే డబ్బులు ఏమొస్తాయి?
రోడ్డు పోతే బయటకు పోనా కదండి, మేము దిక్కంతా చేయడానికి నీరు గుమ్మాల కాడ ఉండిపోనా రోడ్డులో వచ్చారు మాకు బాబు. అదండి మాకు పని చేసి పెట్టేది. రోడ్డు లేనప్పుడైనా ఇవాళ చేసేటప్పుడు దిగిపోయి మా మట్టిలోంచి అది.
చేపలు పడుతున్నారు వాళ్ళరా.
పోయినా లేదు.
ఏమీ లేదు ఇంకా.
ఒక కరెంట్ కూడా లేదు.
నాయకులే లేరు, ఎవరో లేరు లేరు. వస్తా వస్తా ఇగో రేపే కొబ్బరికాయ కొడుతున్నా అంటున్నారు అంతే.
ఇప్పుడే ఏం కొబ్బరికాయ కొడుతున్నారు? ఈ రోడ్డు బాగా కొబ్బరికాయ కొడతారు.
ఈ రోడ్డు దారి లేదు, అలా కుర్రోళ్ళతో నీరసాలు వచ్చేసి, తెగుళ్ళు వచ్చేసి, రోగాలు
అదే నేను అంటున్నాను కదా, ఆ కుర్రోళ్ళు
ఆ రోజులే అన్నాలో ఉన్నారు ఆ పిల్లోడికి.
ఇంకా ఇంకా ఉన్నారండి మొత్తం నలుగురు ఐదుగురు వచ్చి జ్వరాలు ఇక్కడ. ఆడికి జ్వరం వచ్చేస్తుంది.
6 రోజులు హాస్పిటల్ ఉన్నాడు.
ఎవరన్నా పట్టించుకుంటున్నారా? ఎవరో నాయకులు ఉన్నారా? లేకపోతే నాయకులు ఏమన్నా పట్టించుకుంటున్నారా?
నేను అడిగితే పేషెంట్ గట్టిగా అడిగితే ఏం పేషెంట్ చేసేవా, ఏంటది ఏదాయా వచ్చి చూడమన్నా నిన్ను బాగా చేయమనలేదు, నువ్వు అక్కడికి వచ్చి చూడు అంతే నాకు కావాల్సింది చూడొచ్చి అంటే మనం ఏమన్నా చేసినా ఎందుకంటే అప్పాలి కదా అలా మాట్లాడుతారు.
ఎవరు
ఇగో ఎప్పుడు అయిపోతుందా, ఎక్కడో ఉందా డ్రైనేజీ, అది కట్టాలట. ఇక్కడ భూమి ఏంటంటే డబ్బులు భూమి ఏంటో మేము వెళ్ళిపోతాం అన్నాను. భూమి ఏంటో మేము వెళ్ళిపోతాం
పొద్దున కూడా అడిగాను రా.
అన్నాను. రాజు వర్షానికి ఎక్కడ పడుతుంది నీరు? ఎక్కడ పడుతుంది?